Rajahmundry Kambala Cheruvu junction ఈ పార్కు ఆధునీకరణ చేపట్టారు. టీడీపీ, janasena, bjp కూటమి ప్రభుత్వంలో 5 నెలల్లో మెగాస్టార్ చిరంజీవి పార్కును సుందరంగా తీర్చిదిద్దామంటున్న రాజమండ్రి సిటీ MLA Adireddy వాసుతో మా ప్రతినిధి మండల శ్రీరామమూర్తి face to face.
నగర సిటీ ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి కూడా ఆదిరెడ్డి వాసు ఇక్కడ విస్తృతంగా పర్యటించి నగరంలో అనేక సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు మనం రాజమండ్రి కంబాల చెరువు జంక్షన్లో ఉన్నాం. ఇక్కడ 2003లో నగర చిరంజీవి యువత నిర్మించిన పార్కు ఏదైతే ఉందో అది ధ్వంసం అయింది, శిథిలావస్థకు చేరుకుంది. దీంతో ఆధునీకరణ చేసేందుకు ఇక్కడ చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతాన్నంతా కూడా ఆదిరెడ్డి వాసు పరిశీలించారు. మీరు ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
చిరంజీవి పార్క్ అన్నది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. చిరంజీవి pawan kalyan గారి అభిమానులందరికీ కూడా దీంతో ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. 2003లో కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆనాడు చిరంజీవి గారి దగ్గరికి ఇక్కడ వైసీన్ గారు వీళ్ళందరూ కూడా ఏ విధంగా చేయాలన్నది ఒక కార్యక్రమంతో డిజైన్స్ తోటి వెళ్ళి వాని యొక్క ఆమోదం పొంది ఇక్కడ అధికారుల యొక్క సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు మరలా ఆ పార్క్ని మరలా మా చేతుల మీద జరగడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఎక్కడా కూడా ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ లేకుండా ఇక్కడ రోడ్డు మీద ఏదైతే చిరు వ్యాపారస్తులు జీవిస్తూ ఉన్నారో వారికి కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అభివృద్ధి ఏదైతే ఉందో నగరానికి ఉపయోగపడే విధంగా ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఏం చేయాలన్న దాని మీద అధికారులతో సమీక్షించడం జరిగింది. కొన్ని చిన్న చిన్న సవరణలు ఉన్నాయి, చెప్పాం, మార్చారు డిజైన్స్. దీనివల్ల ఇది మరింతగా ప్రజలకి కనబడడానికి, మరింత సుందరంగా ఇది తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. లోపల కూడా చాలా బాగా వచ్చింది. ఆనందం కలిగించే అంశం ఏంటంటే ఆయన పేరు మీద ఉన్న పార్కు ఆయన తమ్ముడు గారు ఈ రోజున పార్టీ ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి కారణమైన పరిస్థితుల్లో దీన్ని మళ్ళా రాజమండ్రి సిటీలో చేసుకోవడం అన్నది చాలా ఆనందంగా ఉంది. దగ్గరలోనే ఇంకా పడుతుంది, ఒక 4-5 నెలలు పడుతుంది. దీంతో పాటు చూస్తూ ఉన్నాం నగరంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా అభివృద్ధి కార్యక్రమం ద్వారా నాయకుడికి ఎంత లాభం చేకూరుతుందన్నదే చూసుకుంటున్నారు. కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాల వల్ల నగరానికి ఎంత లాభం చేకూరుతుంది, ఆ ప్రాంతంలో ప్రజలు ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఏం చెయ్యాలి, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని లేకపోతే అక్కడ ఉన్న వ్యాపారస్తుల్ని అంటే స్టేక్ హోల్డర్స్ అంటాం, వాళ్ళందరినీ భాగ్యస్వామ్యులు చేసి కార్యక్రమం చెయ్యాలన్న దానిపైన ఎప్పుడు కూడా శ్రద్ధ పెట్టాల. మేము ఒక నిర్ణయానికి వచ్చాం ఎన్డీఏ కూటమిగా, మేము చేసే అభివృద్ధి కార్యక్రమంలో తప్పకుండా అక్కడ ఉన్న వాళ్ళు, అది వ్యాపారస్తులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, చిరు వ్యాపారస్తులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో కార్మికులు కానివ్వండి, వారిని అనుసంధానం చేసి వాళ్ళ యొక్క సూచనలు తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే ముందుకు సాగుతూ ఉన్నాం.
అంటే రాజమండ్రిలో ఇంత అభివృద్ధి జరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుందని చెప్తున్నారు. కానీ వర్షం వస్తే కనుక కేవలం 5-6 అడుగుల నీరు జల దిగ్బంధంలో చిక్కుపోతున్న పరిస్థితి ఉంది. ఇళ్లలో కూడా నీరు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని మీరు ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి భావిస్తున్నారు?
మీ ఇందాకే చెప్పినట్లు అభివృద్ధి అనేది ఒక కన్స్ట్రక్టివ్ లాగా వెళ్ళాలి. అన్నిటికీ ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటుంది డెవలప్మెంట్ అన్నది. ఈ ప్రాంతం చేసేసి ఇక్కడితో సరిపెట్టేసుకుంటే అవ్వదు, ఓదానికొకటి ఇంటర్లింక్ అవుతుంది రాజమండ్రి. ఆ ఇంటర్లింక్ అవుతుంది అన్న అంశాన్ని కూడా గత వైసీపీ పాలకులు మర్చిపోయారు, పక్కన పెట్టేశారు. కంబాల చెరువు చేసామా, ఇక్కడ ఎంత మనకి లాభం చేకూరుతుంది, ఎంత పర్సంటేజ్ మనకు వస్తుంది, ఎంత మైలేజ్ పర్సనల్గా మనకు వస్తుంది అనేది చేసేశారు. పక్కన లోతట్టు ప్రాంతం ఉంది, మనం వాటర్ని బైపాస్ చేస్తూ ఉన్నాం. వర్షపు నీరుని ఏ విధంగా బయటికి పంపించాలన్న దాని మీద ఏ ఆలోచన లేదు. మొన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో సమీక్షించినప్పుడు దీనికి ప్రధానమైన సమస్య ఏదైతే క్వారీ జంక్షన్ నుంచి వస్తూ ఉందో ఆ నీటి తాకిడిని అంతా కూడా బైపాస్ చేసే కార్యక్రమం, రామకృష్ణ మఠం దగ్గర నుంచి బైపాస్ చేసి ఎన్ఆర్సీ మించి నల్లా ఛానల్ దగ్గరికి వెళ్ళే కార్యక్రమం చేయాలని అనుకుంటా ఉన్నాం. సుమారు 45 కోట్లతోటి ఆ డ్రైనేజ్ కట్టినట్లయితే ఈ ఫ్లో తగ్గితే తుమ్మలోవ, లలితానగర్ వీటన్నిటిపైన కూడా నీటి ప్రభావం, నీట మునిగే పరిస్థితులు తగ్గుతాయి. ఈ అన్నిటిని కూడా వీళ్ళు చేసిన తప్పుల్ని మేము ఇప్పుడు కడుగుతా ఉన్నాం. ఈ కడగడం అనేది చాలా టైం పట్టేటట్లు కనబడతా ఉంది. విపరీతమైన తప్పులు, ఒకటి కాదు రెండు కాదు, అనేకమైన తప్పులు. ఎక్కడ కూడా అవగాహన లేకుండా ఒక పక్కన డివైడర్ కట్టడం, ఒక పక్కన ఫుట్పాత్లు కట్టడం. వర్షపు నీరు పెడితే ఎటు వెళ్తుంది బయటికి? ఇప్పుడు డివైడర్లు ఎక్కడికక్కడ రెగ్యులర్ ఇంటర్వెల్స్ పెడెస్ట్రియన్ క్రాసింగ్స్ కింద గ్యాప్లు ఏమంటా ఉన్నాం. ఫుట్పాత్లు కట్టిన చోట ఫుట్పాత్కి మ్యాన్హోల్సే లేవు. ఫుట్పాత్ మీరు చూడండి, వై జంక్షన్ నుంచి లాలా చెరువు దాకా కట్టేశారు ఏకంటిగా, మ్యాన్హోల్స్ లేవు. డీసిల్టింగ్ ఎలా చేస్తారు, ఏ విధంగా అవుతుంది డీసిల్టింగ్? ఇవన్నీ ఇప్పుడు మేము సరిచేసే కార్యక్రమం తీసుకున్నాం. దగ్గరలోనే వీటన్నిటిని కూడా సరిచేసి ఇంతకుముందు ఎలాగైతే నగరం అందంగా సుందరంగా ఒక అభివృద్ధి అన్నది చాలా ఆర్గనైజ్డ్గా కన్స్ట్రక్టివ్గా వెళ్ళేదో అదే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటాం.
చాలా పార్కుల్లో అంటే సామాన్యులు కూడా భరించలేని ఆహ్లాదకరం సుందరీకరణ అన్నారు, బాగానే ఉంది. కానీ డబ్బులు చాలా రేట్లు ఎక్కువ పెట్టి టికెట్లు పెట్టారండి. దీని మీద ఏ భావనలో ఉన్నారు?
చాలామంది మాకు ఎన్నికల సమయంలో కూడా చెప్పడం జరిగింది, ఇష్టానుసారంగా ఎంట్రీ ఫీజులు పెడతా ఉన్నారని. మొన్నే కంబాల చెరువులో వాకర్స్కి 6:30 కానీ ఎంట్రీ ఇవ్వలే. మొన్న గట్టిగా కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది 5ంటికి తెరవాలి అని. 5ంటికి ఇప్పుడు వాకర్స్ అందరికీ కూడా గేట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఈ ఎంట్రీ ఫీజు కూడా సమీక్షించాలి. ఒకసారి ప్రమాణ స్వీకారం ఇంకా దగ్గరలో ఉంది కాబట్టి అంతా అయిన తర్వాత కమిషనర్ తోటి మాట్లాడి సమీక్షించి ఏంటి ఫైనాన్షియల్స్ ఏంటి, ఏ విధంగా అవుతా ఉంది, మనకు వచ్చేది ఏంటి, దాని ద్వారా మనకి ఎంత ఖర్చు అవుతుంది, మనం ఫ్రీ చేయడం వల్ల అన్నింటిని కూడా చూసి ప్రజలు ముఖ్యం, ప్రజలకి ఏదైతే ఇష్టమో, ప్రజలు ఏ అంశంలో అయితే సౌకర్యంగా ఉంటారో దానిపైన ఎన్డీఏ కూటమి నిర్ణయం తీసుకోవడానికి ముందుకెళ్తుంది. ఒకవేళ మనం ఇక్కడ నష్టపోతే ఇంకో చోట ఎలా భర్తీ చేసుకోవాలి, ఎలా రాబడి సృష్టించుకోవాలి, సంపద సృష్టించుకోవాలి అన్న దానిపైన ఆలోచన చేసే కార్యక్రమం చేస్తాం.
ఇది ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్తున్నది. ఇక్కడ చిరంజీవి పార్క్ని సుందరీకరణంగా అభివృద్ధి చేసి, అంటే 20 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ పార్క్ని చాలా సులభంగా, చాలా సౌకర్యవంతంగా, చాలా ఆహ్లాదకరంగా ఉండే విధంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయించి ఒక 5-6 నెలల్లో ఈ పార్క్ నిర్మాణం పూర్తవుతుందని చెప్తున్నారు. అలాగే ఏదైతే పార్కులు అభివృద్ధి చేసి ఫీజులు పెట్టారో దాని మీద రివ్యూ చేసి ఏ విధంగా ప్రజలకి సౌకర్యంగా ఉంటుందో ఆ విధంగా చేసేందుకు కూడా ప్లాన్ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా నగరంలోని ముంపు ప్రాంతాలు చాలా వర్షం కురిస్తే మునిగిపోయే పరిస్థితి ఉంది. ఈ ప్రాంతాల్లో ఏ విధంగా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచి గోదావరిలోకి నీటిని మళ్లించాలో దాని మీద ఒక కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు ఆదిరెడ్డి వాసు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, prime9 news, Rajahmundry నుంచి.